నమస్కారం, O10 TV news కు స్వాగతం. పబ్లిక్, ప్రైవేట్ సెక్టార్స్ లో పనిచేసి రిటైర్డ్ అయిన ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, నేషనల్ యాజిటేషన్ కమిటీ ఎన్టీ జిల్లా సభ్యులు ఎంపీ కేశినేని శివనాథ్ ను కలిశారు. గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంట్ భవనం ఎన్టీఆర్ భవన్ లో శుక్రవారం వారంతా ఎంపీ కేశినేని శివనాథ్ ను కలిసి తమకు ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీమ్ కింద ఇచ్చే పెన్షన్ ను కోషియారి కమిటీ సిఫార్సు ప్రకారం ఇప్పటికీ కాలనీకి అనుగుణంగా కనీస పింఛన్ ఏడు వేల ఐదు వందలతో పాటు కరువు భత్యం కలిపి ఇచ్చే అంశం పార్లమెంట్ లో ప్రస్తావించాలని వినతిపత్రం అందజేశారు. కోషియారి కమిటీ రెండు వేల పదమూడులో కనీస పింఛన్ మూడు వేలతో పాటు కరువు భత్యం కలిపి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. కోషియారి కమిటీ నివేదిక సమర్పించి ఎనిమిదేళ్లు గడిచినా ఇప్పటికీ ఆ సిఫారసు అమల్లోకి రాలేదని వివరించారు. పార్లమెంట్ తమ సమస్యను ప్రస్తావించి పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున దేశవ్యాప్తంగా ఎంపీలందరికీ వినతి పత్రాలు అందజేస్తున్నట్లు తెలిపారు. వారి సమస్యను తెలుసుకున్న ఎంపీ కేశినేని శివనాథ్ సానుకూలంగా స్పందించారు. లోక్సభలో ఈ అంశం ప్రస్తావనకు తీసుకువస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈపీఎస్ తొంభై ఐదు Pensioners Welfare Association South India Joint Secretary L Muralikrishna, National Agitation Commissioner, National Joint Secretary K Sambasivarao, National Agitation Committee N T జిల్లా నాయకులు కొల్లిపర శ్రీనివాసరావు, National T N T U C Vice President Chaganti Narasimharao, K మాధవరావులతో పాటు తదితరులు పాల్గొన్నారు.